Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో ఈరోజు దివ్యాంగుల పెన్షనర్లలో అనర్హులను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో అందుకోసం వైద్య పరీక్షలు కూడా చేస్తుందండి. సో ఎవరెవరికి వైద్య పరీక్షలు చేయిస్తున్నారు, సో అలాగే అందులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోనున్నారనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో దివ్యాంగుల పెన్షనర్లలో అనర్హులు చాలామంది ఉన్నారని, అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో ఆరు వేలు పెన్షన్ పొందుతున్న వారికి ఒకటి రెండు రోజుల్లో పరీక్షలు చేసి అనర్హులను తొలగించనున్నారని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగిందండి. సో రాష్ట్రంలోని సుమారు ఏడు లక్షల మంది లబ్ధిదారుల్లో నలభై శాతం అనర్హులు ఉండొచ్చని అంచనా వేశారు. అవయవాలు బాగానే ఉన్న ఫేక్ సర్టిఫికెట్లతో ఇన్నాళ్ళు డబ్బులు తీసుకున్న వారికి పెన్షన్ను కట్ చేయనున్నట్లు చెప్పడం జరిగింది. సో ఈరోజు మొత్తంపై దివ్యాంగుల పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి ఇళ్లకు వెళ్ళి వైద్య పరీక్షలు అనేది నిర్వహిస్తారండి. సో ఈ వైద్య పరీక్షల్లో ఎవరైతే దివ్యాంగులుగా తేలుతారో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఉంటుంది. ఎవరికైతే దివ్యాంగత్వం లేకుండా ఉండేవారికి వారందరి యొక్క పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు తొలగిస్తున్నారండి. సో ప్రస్తుతం మీ యొక్క ఇళ్లకు అధికారులు అయితే రానున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.